Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. Daily Wear Sarees పేరు మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అయిపోండి. చక్కగా మంచి మంచి జార్జెట్ మెటీరియల్స్ అన్ని కూడా ఈ ఛానల్లో మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం, చూడండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్కి మనకి గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఏది లేదు అండి. సో మీరు ఓన్లీ గూగుల్ పే చేస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్న నెంబర్స్కి డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. కాల్స్ అయితే వస్తాయి కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్గా మేము రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాల్స్ కనుక మేము లిఫ్ట్ చేస్తే గంటలు గంటలు మాట్లాడడమే సరిపోతుంది ఒక్కొక్క కస్టమర్తో. సో అందుకోసం అని చెప్పేసి మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే చేయండి. మంచి మంచి కలర్ఫుల్ సారీస్ అన్ని కూడా నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. అది కూడా ఒకటే డిజైన్లో కలర్ చాయిస్, కలర్ చార్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. మన ఫస్ట్ శారీ నంబర్స్తో సహా మేము మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నంబర్ తీసుకుని మీకు చూపిస్తాను ఒకసారి. శారీ వచ్చేసి నంబర్ వన్ అండి. ఈ కలర్, ఇది bottle green colour and peacock green కొంచెం మిక్సెడ్ లాగా వస్తుంది అనమాట. ప్రతి శారీకి నంబర్ ఇలా పెడతాము. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రం కన్ఫర్మ్గా పక్కన పెడతాం. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసి గూగుల్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మీరు ఎవరైనా పే చేయాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకునే తర్వాత మీరు పే చేయండి, ఓకేనా? శారీ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ కొంచెం పికాక్ గ్రీన్ మిక్స్డ్ కలర్ వచ్చింది. చాలా బాగుంటుందండి ఫ్లోరల్ ప్రింట్లో. ఇప్పుడు మనం చూసే కలర్స్ అన్ని కూడా లైట్ కలర్స్ అయితే లేవు, అన్ని కూడా మనకి dark colours and bright colours ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఏంటి అంటే మనం కట్టుకున్నప్పుడు కొంచెం మాపుకి ఎక్కువసేపు ఆగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఆఫీస్ పర్పస్ అట్లా కొంచెం బయట వర్క్ చేసేదానికి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. టోటల్గా ఫ్లోరల్ ప్రింట్ చూడండి ఎంత మంచిగా బ్రైట్గా ఇచ్చారో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఓకే, బ్లౌజ్ కూడా నేను మీకు మ్యాట్ మీద సారీస్ అన్ని చూపిస్తాను కదా, ఈ సారీకి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా మీకు మ్యాట్ మీద క్లియర్గా చూపిస్తాను. నేను కట్టుకున్న సారీకి బ్లౌజ్ చూపిస్తాను అన్నాను కదా అండి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ కూడా మళ్ళీ మీకు ఇంకొకటి అయితే ఓపెన్ చేశాను. పళ్ళు కూడా ఇప్పుడు ఇంకొంచెం క్లియర్గా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మేము మా స్టేటస్లో పెడతాం, వాట్సాప్ స్టేటస్లో రెండు నెంబర్స్లో కూడా పెడతాము. మీరు అక్కడ కూడా చూసి తీసుకోవచ్చు. నేను మళ్ళీ ఈ సారీకి ఒక్కసారి నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మనకి sari number one. Sari number two, ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ అండి. నంబర్ వచ్చేసి టూ నెంబర్. కలర్ చూసుకోండి ఒకసారి ఎంత మంచిగా కనిపిస్తుందో. మనకి ఇవి సెట్స్ కూడా ఒక ఫోర్ టు ఫైవ్ సెట్స్ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది మనకి అకీరా జార్జెట్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. స్క్రీన్ మీద నెంబర్స్ కి మీరు వాట్సాప్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. మీరు పేటిఎం కూడా చాలా మంది చేస్తున్నారు. ఆ అమౌంట్ మరి మాకైతే యాడ్ అవ్వట్లేదు. మేము పేటిఎం అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. దయచేసి ఎవరు కూడా పేటిఎం చేయకండి, ఓన్లీ గూగుల్ పే మాత్రమే.
ఈ కలర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. డార్క్ గ్రేయిష్ బ్లూ కలర్ అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. నేను మీకు ఏ కలర్ అయితే చెప్తున్నానో అది మాత్రమే అండి. అంటే మీకు ఇక్కడికి బ్లాక్ కలర్ లాగా కనిపిస్తూ ఉంటుంది కదా స్నాప్స్లో, అలా కాకుండా మీరు ఒక్కసారి వీడియో చూసిన తర్వాత శారీస్ తీసుకుంటే బాగుంటుంది. ఇది మళ్ళీ డిజైన్ చేంజ్లో వచ్చింది చూడండి. ఇంతకు ముందున్న శారీలో డిజైన్ వేరు, ఈ శారీలో ఉన్న డిజైన్ వేరు, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మాకు ఇదే బండిల్లో వచ్చేసేసరికి మేము డిజైన్ చేంజ్ అనేది నేను ఇప్పుడు మీ దగ్గర ఓపెన్ చేసిన తర్వాత చూస్తున్నాను. ఇది ఒకే ఒక్కసారి మాత్రమే వచ్చినట్టుంది. చూద్దాం ఏమరి దీంట్లో కలర్స్ వచ్చాయా రాలేదా అని చెప్పేసి. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఒకసారి ఒకవేళ ఇన్ కేస్ డిజైన్ చేంజ్ అయితే గనక దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉన్నట్టే లెక్క. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. గ్రే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. నంబర్ కూడా నేను ఒక్కసారి మళ్ళీ పెడతాను. డిజైన్ అయితే చేంజ్ ఉంది, చూసుకుని తీసుకోండి. Sari number three. Sari number వచ్చేసి ఇది four number. Sari number four, base black colour. మనం first one two three saris one two saris చూసాం కదా అండి, దాంట్లో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్ అన్నమాట ఇది. చూడండి మనకి sari number four. Okay, sari మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది, బాగుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము అది చూసి శారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది sari number four. Sari number five. ఇది మనకి బ్రింజాల్ కలర్ వచ్చిందండి. బేస్ వచ్చేసి అకీరా జార్జెట్ లో మనం చూస్తున్నాం. బేస్ మనకి బ్రింజాల్ కలర్. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. శారీలో మనకి డిజైన్స్ అనేది కొంచెం కొంచెం అండి, చాలా లిటిల్ బిట్ అన్నమాట. ఫ్లోరల్ ప్రింట్ అనేది కామన్ ఇలాగే కనిపిస్తుంది, కానీ ఒక దాంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లోనేమో కలర్ చాయిస్ లేకుండా అలా ఇచ్చారు. కానీ మీకు ఏదైతే శారీ అనేది మేము చూపిస్తున్నామో అదే శారీ పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు చక్కగా నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అలాగే మీరు నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్. ఇది మనకి పీకాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ వచ్చిందండి. ఫ్లోరల్ ప్రింట్ అనేది సేమ్ శారీ మొత్తం కూడా మనకి కంటిన్యూ అవుతుంది. అలాగే మీకు పార్సిల్ పైన ఒక డేట్ ఇస్తాం చూడండి. ఆ డేట్ నుంచి మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ డిటిడిసి, అలాగే టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ అనమాట. ఈసారి ఎందుకో తెలియదు కానీ పోస్టల్ అనేది కొంచెం లేటుగా వెళ్ళింది మీ అందరికీ కూడా. అంటే మనకి ఈ మంత్ చాలా ఇంపార్టెంట్ కదా అండి లేడీస్కి, చాలా మందికి కూడా పార్సల్స్ అనేది లేటుగా వెళ్ళాయి. సో కొంచెం పాపం అందరూ కూడా చాలా ఓపికగా వెయిట్ అయితే చేశారు. ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో పోస్టల్కి సంబంధించి మాత్రమే చెప్తున్నాం. డిటిడిసి అయితే కనుక ఆల్మోస్ట్ అందరికీ రీచ్ అయిపోయాయి. అలాగే పార్సిల్ ఫోటో మీకు ఏదైతే మేము పెడతామో ఆ పార్సిల్ ఫోటో మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఆ బాధ్యత మాత్రం టోటల్గా మీదే. మాకు bulk messages and bulk videos and స్నాప్స్ ఉంటాయి కదా, దానివల్ల ఏమవుతుందంటే ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు అండి. అందుకనే మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ మీ ఫోటో కూడా డిలీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ప్రాబ్లం కదా. అందుకనే నేను మళ్ళీ పబ్లిక్గానే చెప్తున్నా, ఫోటో ఏదైతే మేము పెడతామో స్నాప్, ఆ స్నాప్ మాత్రం మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఇంకొక శారీ చూపిస్తా ఇప్పుడు మీకు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం కూడా చూడండి, గ్లాసీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. నేను మళ్ళీ నెంబర్ కూడా పెడతాను ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. శారీ టోటల్గా మీకు ఇలా ఉంటుంది. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మేము స్టేటస్లో పెడతాం, మీరు చూడండి. Sari number seven. Sari number eight, ఇది మనకి గ్రేప్ కలర్ అండి, వైన్ కలర్ అని కూడా చెప్తారు, గ్రేప్ కలర్ అన్నమాట. ఇది డిజైన్ చేంజ్ వచ్చింది, టోటల్ గా మనకి క్రీపర్ లాగా వచ్చింది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది ఇలా. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఎక్కువ సెట్స్ లేవు కాబట్టి కొంచెం ఫాస్ట్ గా శారీస్ అనేది అయిపోతూ ఉంటాయి సిస్టర్స్. మీరు ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ అవ్వకుండా, నేను చెప్తున్నాను కదా మీకు, స్క్రీన్ షాట్ పెట్టండి, ఉంటే పే చేస్తాము అని చెప్తే వెంటనే వాళ్ళు ఆ శారీ మీ పేరు మీద పక్కన పెట్టేస్తారు. అలా చేస్తే కనుక మీకు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది sari number eight. Sari number nine, ఇది మనకి peacock blue colour combination sari అండి. మనకి డిజైన్ చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్లో వచ్చిందనమాట. మనకి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, రోజువారీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ పర్పస్ కూడా మనకి చక్కగా చాలా కంఫర్టబుల్గా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట అన్నమాట అలా ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఈ స్టైల్లో ఉంటుంది. నంబర్ వచ్చేసి నైన్ నెంబర్. ఇప్పటి వరకు మీరు శారీస్ అన్నీ చూసారు, నైన్ శారీస్ కూడా. మళ్ళీ చూడాలి అనుకుంటే మాత్రం మా స్టేటస్ మీకు కనిపిస్తూ ఉంటుంది కదా, మిమ్మల్ని మేము యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇన్ కేస్ ఎవరికైనా మా స్టేటస్ కనిపించకపోతే ఒక్కసారి మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే కనుక ఇమీడియట్గా మళ్ళీ మిమ్మల్ని యాడ్ చేస్తారు. యాడ్ చేసుకోకపోతే కనుక యాడ్ చేసుకున్న అందరికీ కనిపిస్తుంది. అలాగే మమ్మల్ని కూడా మీరు యాడ్ చేసుకుంటేనే మా స్టేటస్ కనిపిస్తుంది సిస్టర్స్, యాడ్ చేసుకోకపోతే కనిపించదు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మన కలెక్షన్ ఎలా ఉంది అనేది చక్కగా ఒక చిన్న కమెంట్ అయితే కమెంట్ సెక్షన్లో చేసేసేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతే కనుక తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.